నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పథకాలు అందించడమే కాదు, వాటి ద్వారా అత్యుత్తమ ఫలితాలు సాధించే విధంగా ప్రణాళికతో పనిచేయాలని మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. సచివాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై సచివాలయంలో శుక్రవారం సీఎం సమీక్ష నిర్వహించడం జరిగింది. మహిళలు అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారుల కోసం అమలవుతున్న కార్యక్రమాలపై సమీక్షించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాలు మహిళా సాధికారత, మాతా శిశు మరణాలు, మిషన్ వాత్సల్య కింద చేపట్టే చైల్డ్ ప్రొటెక్షన్ కార్యక్రమాలపై అధికారులతో సీఎం సమీక్షించారు. గర్భిణులు, బాలింతలకు అమలవుతున్న పథకాలు, పిల్లలకు అందించే పౌష్టికాహార పథకాలపై సమీక్ష చేశారు. 2014లో ప్రవేశపెట్టిన బాలామృతం, అమృతహస్తం, గోరుముద్ద, గిరి గోరుముద్ద, బాల సంజీవని వంటి పథకాల స్థితిగతులను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి, అధికారులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో దిగనున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్. ఉమ్మడి విశాఖ జిల్లా వైసీపీ నేతలతో సమావేశమైన జగన్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై వారి అభిప్రాయాల్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బొత్సను తమ అభ్యర్థిగా వైఎస్ జగన్ ప్రకటించడం జరిగింది. విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లోక్సభ అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసిన వారితో ఈరోజు క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం అవటం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికలపై చర్చించారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల్లో వైసీపీకి భారీ మెజారిటీ ఉన్న నేపథ్యంలో సహజంగా టీడీపీకి పోటీకి పెట్టకూడదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన జగన్ అందుకే పార్టీలో అందరూ నాయకుల అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి సమావేశం నిర్వహించారు. రాష్ట్ర రైతాంగానికి పగటిపూట 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంధన శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. అందుకనుగుణంగా ఆయా ఫీడర్ల సామర్థ్యాన్ని మెరుగుపరచడంతో పాటు ప్రత్యేక ఫీడర్లను ఏర్పాటు చేయాలని సూచించారు. వెలగపూడి సచివాలయంలో సీఎం విద్యుత్ శాఖపై శుక్రవారం సమీక్షించడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, సీఎం కార్యదర్శి AV Rajamouli, AP Genco MD Chakradhar Babu, AP Transco JMD Keerthi, ఆర్థిక శాఖ అదనపు కార్యదర్శి జె నివాసు, కేపీఎంజీ ప్రతినిధి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు. అవయవదానంపై ప్రజల అవగాహన పెరగాలని, జీవన్ దాన్తో మరొక వ్యక్తికి పునర్జన్మనివ్వొచ్చని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ అన్నారు. జీవన్ దాన్ ఆధ్వర్యంలో జాతీయ అవయవదాన వారోత్సవాలలో భాగంగా అవయవదానంపై అవగాహన సదస్సును విజయవాడలోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో శుక్రవారం నిర్వహించడం జరిగింది.
సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ మాట్లాడారు. సమాజానికి మంచి చేయాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కలగాలని తెలియజేశారు. అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునివ్వటం జరిగింది. ముందుగా విజయవాడ పట్టణంలోని ఏలూరు లాకుల నుండి తుమ్మలపల్లి కళాక్షేత్రం వరకు వాలంటీర్లు, పట్టణంలోని వైద్య కళాశాలల పారామెడికల్ స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్ వాక్థాన్ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో జీవన్ దాన్ రాష్ట్ర chairman doctor DSVL Narasimham, Guntur Vijayawada GGHS సూపరింటెండెంట్లు doctor Y Kiran Kumar, doctor D Venkateswara, వైద్యులు, వైద్య సిబ్బంది, వాలంటీర్లు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
లేకుండా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. సరిపడినటువంటి అవయవానికి పిలుపు ఇవ్వడం వల్ల ఈ ఆగస్టు 1వ తారీఖు నుంచి 90,000 పైచిలకు కిడ్నీస్ కోసం వెయిట్ ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వారిలో 2,500 పైచిలకు
A big round of applause to our health minister who has given us the most inspiring speech and act. It's a pleasure, sir, that you are here to grace our dais today. Felicitation is happening. I request a round of applause from you all because this is a very brave decision. They have given a life-saving decision, which is very rare. We thank you so much for your noble donation. You have saved quite a few lives with this.
First of all, I would like to apologize to you all for being late, for making you all wait for such long hours. There is a valid reason me being late, because I was in my constituency Dharmavaram yesterday for distribution of pensions and subsequently also attended a program along with the Honorable Chief Minister in Madakasira, the other end of the state, the border town of Karnataka. So then I had to travel all the way to Bangalore and take a flight, and flight was also a bit delayed, and apologize for the delay. అందరూ ఒకసారి క్షమించాల్సిందిగా ఆలస్యమైనందుకు కోరుకుంటున్నాను. మీతో పాటు ఉదయం ఈ వాకథానికి కూడా పాల్గొనలేకపోయాను, దానికి కూడా కాస్త వెల్తిగా కూడా నాకు అనిపిస్తూ ఉంది.
మిత్రులారా, ఇవాళ ఇటువంటి పవిత్ర కార్యంలో నేను కూడా భాగస్వామి అయినందుకు ముందుగా సంతోషంగా ఉంది. అవయవ దానం ఎంత ముఖ్యమైనదో ఇవాళ మనకి ప్రజెంటేషన్ ద్వారా ఇతర వక్తలు కూడా మనందరికీ చాలా విపులంగా విస్తారంగా తెలియజెప్పారు. ప్రాణం నిలిపేవాడు డాక్టర్ని కూడా, డాక్టర్ నర్సింగ్ స్టాఫ్ని కూడా మనం భగవంతునితో సమానంగా చూస్తాం. అటువంటిది ప్రాణం పోసేవాడు, పునర్జన్మనిచ్చే వాళ్ళని మనం ఎంత గౌరవభావంతో చూడాలో మనకి ఇవాళ ఈ జీవన్దాన్లో ఇచ్చిన ప్రజెంటేషన్ ద్వారా మనం అందరం అర్థం చేసుకోవాల్సింది. ముఖ్యంగా యువత చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. శరీరం శాశ్వతం కాదు. శరీరానికి ఒక చివరి రోజు ఉంటుంది, అంతం ఉంటుంది. ఏదో ఒక రోజు మట్టిలో కలిసిపోవాల్సిందే, లేదా కట్టెల్లో కాలిపోవాల్సిందే. కానీ ఒక మంచి పని చేస్తే చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. ఆ మంచి పని చేసిన వాళ్లకు అమరత్వం సిద్ధిస్తుంది, అంటే శాశ్వత.
విజయవాడ కరకట్ట వాసుల ఇబ్బందుల్ని పరిష్కరించేందుకు రిటర్నింగ్ వాల్ నిర్మాణాన్ని ప్రారంభించింది సీఎం చంద్రబాబు అని విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. రిటర్నింగ్ వాల్ వెంబడి పెద్ద రోడ్డు నిర్మాణం జరపాలన్నది ప్లాన్ లో ఉందని, గత ప్రభుత్వం ఆ అంశాన్ని విస్మరించిందని విమర్శలు గుప్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 15వ Ramalingeswara Nagar Shivashankar road retaining wall వద్ద నుంచి 15, 16వ డివిజన్ల రిటర్నింగ్ వాల్ సైడ్ డ్రైనేజీల్ని పర్యవేక్షించడం జరిగిందని, రిటర్నింగ్ వాల్ నిర్మాణం చేసిన గత వైసీపీ ప్రభుత్వం అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయలేకపోవడం వలన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రామలింగేశ్వర నగర్ లో రిటైనింగ్ వాళ్ళు, రక్షణ గోడ రకరకాల పేర్లతో పిలుస్తారు. ఇది ఒక పెద్ద సంచలనం.
ఎందుకంటే 35 సంవత్సరాల నుంచి పేద ప్రజల కోరిక మేరకు నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఏం చేశారంటే విజయవాడ నగరం వచ్చి ఇక్కడ రిటైనింగ్ వాళ్ళు ఎట్టా కట్టాలనేది పరిశీలించారు. ఆ ఆంజనేయ స్వామి సాక్ష్యం, ఆ ఆంజనేయ స్వామి గుడెక్కి అక్కడి నుంచి చూసి అధికారులకి సూచనలు ఇచ్చి దీన్ని మొదలు పెట్టించడం జరిగింది. అది ఒక చరిత్ర. అయితే ఈ రిటైనింగ్ వాల్ పక్కన 70 అడుగుల రోడ్డు రావాలనేది ప్రపోజల్, దాంట్లో ప్రాజెక్ట్ లో ఉన్న అంశం. అది కేవలం తర్వాత దాన్ని కొనసాగించే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దానిలో ఒక 50 కోట్లు కాజేయాలి ఏదో రకంగా అనే ఉద్దేశంతోనే ఆ రోడ్డు పక్కన పెట్టేసి ఒక ఇసుకంత నదులు ఇసుకంత ప్రొక్లమేట్ ఇక్కడ పోశారు. ఇదేదో సి విజన్ అనో లేకపోతే రివర్ వ్యూ అనో ఏదో పెట్టారు వాళ్ళు. సరే, రివర్ వ్యూ అని పేరు బాగానే ఉంది, అది చూడటానికి కూడా కొంచెం బాగానే ఉండొచ్చు. కానీ ఇక్కడ ఉన్న అనేక మంది కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం యనమల కుదురు మొదల నుంచి చూసుకుంటే బస్ స్టాండ్ వరకు ఉన్న వేలాది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ అవసరం ఏంటి, వాళ్ళకి ఏం కావాలనే ఆలోచన కొంచెం చేయలేదు చంద్రబాబు గారు. కాబట్టి ప్రజల అవసరం గుర్తెరిగి ఇక్కడ రోడ్డు ఉండాలని చెప్పి ఆయన ప్లాన్ చేశారు. ఇప్పుడు ఆ రోడ్డు లేకుండా ఇసుక పోసేయటం వల్ల వచ్చే సమస్యలు అన్ని కాదు, అసలు మాకు గోడ ఎందుకు కట్టారా బాబు అని ప్రజలు బాధపడే పరిస్థితిగా ఇక్కడ మురుగంతా ఆగిపోవటం, ఆ మురుగు ఇళ్లలోకి వచ్చేయటం ఇబ్బంది పడతా ఉంది. ఇక్కడ దీన్ని ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా వేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంతా కూడా అస్తవ్యస్తమైపోయి ఇసుక పోయటం వల్ల ఇసుకంతా కూడా ఫుల్ అయిపోయి మరి ఎక్కడ కూడా పనిచేయని పరిస్థితి వస్తే మరి ప్రజలందరూ అల్లాడిపోతే మరి అధికారులను ఒకసారి తీసుకొచ్చి చూపించడం వల్ల వాళ్ళకున్న ఇంజనీరింగ్ టెక్నాలజీ అంతా ఉపయోగించి ఈ మ్యాన్ హోల్స్ అన్ని కూడా అవి ఎక్కడున్నా ఐడెంటిఫై చేసి వాటిని క్లీన్ చేసి ఇప్పుడు నీళ్లు వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ కకృతి 50 కోట్ల కకృతి పడి ఈ ప్రాంత వాసులు అందరికీ వాళ్ళకి ఏమవుద్దో, దీనివల్ల నష్టం లాభం. ఇప్పుడు ఇలా ఉండటం వల్ల రాత్రిపూట గంజాయి మనుషులు వచ్చి వాళ్ళు విచ్చలవిడిగా ఇక్కడ బిహేవ్ చేస్తున్నారని, ఎవరైనా ఏంటి ఇక్కడ మీరు గొడవ చేస్తున్నారని తిరగబడుతున్నారని చెబుతున్నారు. సో అది వేరే సబ్జెక్ట్. అయితే ఇక్కడ ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం
పెనమలూరు నియోజకవర్గానికి 24 కోట్ల నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బోడే ప్రసాద్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడారు. 2014 నుంచి 2019 వరకు టీడీపీ అధికారంలో ఉండి శాసనసభ్యునిగా పనిచేసినందుకు గర్వపడుతున్నానని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనకు నాంది పలికారని, గ్రామాల అభివృద్ధి కొరకు కనీసం ఆలోచించలేదని తెలిపారు. నిధులు కేటాయించినందుకు పంచాయతీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కి, పార్లమెంటు సభ్యులు బాలశౌరికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
19 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా శాసనసభ్యుడిగా ఉండి పనిచేశాము అంటే ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకు అనంటే గ్రామాలు పుట్టి రాష్ట్రంలో వందల సంవత్సరాలు అవుతా ఉన్నాయి. కానీ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో మరి దాదాపుగా గతం నుంచి ఉన్న ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేకపోవటం వలన, అభివృద్ధి పైన దృష్టి పెట్టకపోవడం వలన అభివృద్ధి అనేది వెనక పడటం జరిగింది. 14 నుంచి 19 దాకా చాలా గ్రామాలు 100%, 90%, 80% రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు, మంచినీటి సౌకర్యాలపైన దృష్టి పెట్టి అన్ని సౌకర్యాలు కలిగించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజలందరి ఆశీస్సులతోటి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన 2 నెలల కాలంలోనే ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు అవ్వచ్చు, లేకపోతే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వెనక్కి వెళ్ళిపోయిన సమస్యలు అవ్వచ్చు, ఏమైనా కానీ మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తా ఉన్నారు. ఈ సంవత్సరం మరి గ్రామాల అభివృద్ధి కోసం కేవలం పెనమలూరు నియోజకవర్గంలోనే సుమారుగా 23.5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ నిధులు గ్రామాల్లో ప్రాధాన్యత.
పరిశ్రమలు, క్వారీలలో భద్రతను పర్యవేక్షించవలసిన గనులు, పరిశ్రమల కార్మిక కాలుష్య నియంత్రణ శాఖల అధికారులు మామూలు మత్తులో జోగటం వల్లనే కార్మికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని ఇబ్రహీంపట్నం మండలంలోని కొండపల్లి పారిశ్రామిక వాడలోని పరిశ్రమలు మరియు VTPS నుంచి కాలుష్యం కారణంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతింటున్న అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ విమర్శించడం జరిగింది. ఈ సందర్భంగా దోనేపూడి శంకర్ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల పరిశ్రమలలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు.
చెందినటువంటి కార్మికులకు ఈనాటి వరకు కూడా ఒక్క రూపాయి సహాయం వారి యజమానుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ సహాయం పొందల. ఇది ప్రభుత్వ వైఫల్యంగా మేము భావిస్తున్నాం. జూలై 16వ తేదీన సంఘటన జరిగితే ఈనాటి వరకు కూడా labour of compensation act labour commissioner ప్రతి వారికి కూడా పేరు పేరున వయసును బట్టి బీబీ నాయక్ 12,93,000 రూపాయలు కాంపెన్సేషన్ అని చెప్పేసి లేబర్ కమిషనర్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రెండవ మృతుడు భద్ర దుర్గారాజు 16,00,689 రూపాయల 150 రూపాయలు ఈయనకి చెల్లించాల. అలాగే మూడవది రామ్దేవ్ భాగెల్, ఈయన ఛత్తీస్గఢ్ నివాసి, చిజ్జికొండూరు మండలం చుట్టూరులో నివాసస్తులు. ఈయనకి 14,77,950 రూపాయలు చెల్లించమని చెప్తే కనీసం ఇది లేబర్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ వారి యజమానులు పాటించాల. అందుకనే మేము డిమాండ్ చేసేటువంటిది ఈ ప్రమాదానికి కారణభూతమైనటువంటి Pavan granites and medical metals works వాళ్ళని తక్షణమే సీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నాం. గత సంఘటన జరిగిన దగ్గర నుంచి సిపిఐ నిరంతర పోరాటం చేస్తున్నది. ఇవాళ మా పోరాట ఫలితంగా సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ ఇవాళ దొనబండ క్వారీల్లో, అక్కడ కిలేశపురం క్వారీల్లో సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ పర్యటిస్తున్నాడు. ఇది ఒక రకంగా కార్మిక న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ రావడం అంటే చిన్న విషయం కాదు, కేవలం మా పోరాట ఫలితంగానే ఇవాళ సెంట్రల్ మైనింగ్ డైరెక్టర్ వస్తున్నాడు. కాబట్టి ఈ ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ లేనటువంటి కారణంగా, ఎటువంటి భద్రతా చర్యలు లేనటువంటి కారణంగా కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి, అది కట్టు బానిసలాగా చూస్తున్నటువంటి పరిస్థితిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. క్వారీల హద్దుల్ని ప్రకటించాలి. ఈ ప్రభుత్వానికి కానీ మైనింగ్ సెక్షన్ కానీ మామూలు మత్తుల నుంచి బయటపడి క్వారీ హద్దుల్ని ప్రకటించమని చెప్పి, దానికి అవసరమైతే ఒక వైట్ పేపర్ ని ఎన్టీఆర్ జిల్లాలో ఏ అయితే మైనింగ్స్ ఉన్నాయో ఆ మైనింగ్స్ అన్నిటి కూడా శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి, ఆ శ్వేతపత్రంలోనే ఆ హద్దుల్ని హెక్టారా 2 హెక్టార్ల 1 హెక్టార్ తీసుకుంటున్నారు, 10 హెక్టార్లు తవ్వుకుంటున్నారు. కాబట్టి హద్దుల్ని ఈ ప్రభుత్వానికి నిజాయితీ ఉంటే, మైనింగ్ సెక్షన్ నిజాయితీ ఉంటే హద్దులు ప్రకటించమని చెప్పి కోరుతున్నాము. 99 మంది 99 క్వారీలకు పర్మిషన్ ఉంటే 50 క్వారీలు అధికారికంగా తవ్వుతున్నటువంటి.
ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న దుర్గమ్మను ప్రముఖ చిత్ర నటులు నిర్మాత కొణిదెల నిహారిక దర్శించుకున్నారు. శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేయగా ఆలయ అధికారులు అమ్మవారి దర్శనం కల్పించారు. తదుపరి వీరికి వేద పండితులచే వేదాశీర్వచనం కల్పించారు. అనంతరం ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదం చిత్రపటం అందజేశారు. తాను నిర్మించిన కమిటీ కుర్రోలు చిత్రం విజయవంతం కావాలని దుర్గమ్మను వేడుకున్న ఆగస్టు 9న ప్రేక్షకులు చిత్రాన్ని వీక్షించండి అని నిహారిక తెలిపారు.
మదంతు యజ్ఞం పశ్చాత్ భయం నో అస్తు నక్షత్రాణామధిపతి బ్రహ్మాయురాయుర్భవ యురాయుర్భవ.
మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. NTR జిల్లా జగ్గయ్యపేటలో శుక్రవారం వారి నివాసంలో నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ సంఘాల ప్రతినిధులు వేలాదిగా తరలి వచ్చి నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఉదయభాను దంపతుల్ని గజమాలలు, శాలువాలతో సత్కరించి పట్టణంలో వివిధ కూడల్లో బాణసంచ కాల్చి స్వీట్స్ పంచారు.
జై జై భాను, జై జై భాను. మీరండి అటండి. ఇంకో ఫోటో ఇయ్య. ఓకే.
అందరూ ఒకసారి ఉంటున్నా సతరనా సార్ ఉంటున్నా. నా ఒక్కసారి అందరూ ఉంటున్నారు.
Long live, long live, long live, long live, long live, long live, long live.
తల్లిపాలతో చిన్నారులకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని అంగన్వాడీ కేంద్రంలో జరిగిన తల్లిపాల వారోత్సవాల సభలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, గర్భిణీలకు, బాలింతలకు, బాలికలకు ఆరోగ్యవంతమైన పౌష్టికాహారాన్ని ప్రభుత్వ పరంగా అందజేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు గొట్టె నాగరాజు, సంగెపు బుజ్జిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే మదర్ ఫీడింగ్ ఇస్తారో వాళ్ళకి హెల్తీగా ఉంటారని చెప్పి డాక్టర్ చెప్పినా, సిడిపో చెప్పినా, WHO world health organisation చెప్పినా సరే మదర్ ఫీడింగ్ ఇచ్చే పిల్లలు మాత్రం చాలా చక్కగా హెల్తీగా ఉంటారని చెప్పి, దాంతోపాటు గ్రోత్ కూడా బాగుంటుంది. పిల్లల ఎదుగుదల మదర్ ఫీడింగ్కి అదేవిధంగా మామూలు పాలు పెట్టడానికి చాలా గ్రోత్ లో తేడా ఉంటుంది చెప్పి కూడా మరి వరల్డ్ హెల్త్ లో చెప్తా ఉన్నారు. అదేవిధంగా దీనివల్ల బేబీకే కాకుండా మదర్ కూడా చాలా ఉపయోగం అని చెప్పి ఇందాక డాక్టర్ చెప్పినప్పుడు అది కూడా అవగాహన కావాలి. ఎందుకంటే చాలా మంది తెలియక మదర్ కూడా చాలా ఉపయోగం ఉండే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ప్రత్యేక అంగన్వాడీ సెంటర్ ద్వారా పెట్టడం అంటే ప్రతి సెంటర్లో కూడా ఎవరు ప్రెగ్నెన్సీ ఉన్నారు, ఎవరు బాలింతలు ఉన్నారు అన్ని కూడా వాళ్ళ సర్వే ఉంటుంది కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ ద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఎవరైతే మన మీ ఏరియాలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నారో వాళ్ళ ప్రత్యేకంగా.
ఎస్సీ వర్గీకరణ అంశంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని ఎంఆర్పీఎస్ నాయకులు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వర్గీకరణ విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజీవన్ రావు విగ్రహాలకి పూలమాలలు వేసి వర్గీకరణ సాధకులైన మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు అన్నేపాక దుర్గారావు, మాడుగుల సురేష్, మాతంగి దావీదు, అన్నేపాక పవన్, నటకుల రవి, బి రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, జగ్జీవన్ రావు గారు జోహార్, జోహార్, అమర్ హై బాబు.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం హెడ్ క్వార్టర్ లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు మందకృష్ణ 30 ఏళ్ల కష్టం ఫలించి ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణను సాధించడంతో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మాజీ అధ్యక్షులు ఎండ్రాతి కోటేశ్వరరావు, మండల ఎంఆర్పీఎస్ నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.